జపమాలే మా ఆయుధం.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, మే నెలలో మనం ధ్యానిస్తున్న అంశం మరి ముఖ్యంగా జపమాలే మా ఆయుధం. పునీత తొమ్మిదో భక్తనాథ పాప గారు జపమాల సైన్యాన్ని నాకు ఇవ్వండి, ప్రపంచాన్ని నేను జయిస్తాను అన్నారు. ఎందుకు మనం జపమాలను జపించాలి? జపమాలలో ఉన్న ప్రాధాన్యత ఏమిటి? జపమాలను జపించడం ద్వారా కలిగే వరాలు ఏమిటి? మనం ధ్యానించుకుందాం. మొదటగా జపమాలను మనం ఎందుకు జపించాలి అంటే, పరిశుద్ధ గ్రంథాన్ని చదవని వాళ్ళకి, చదవలేని వారికి జపమాల ఒక బైబిల్ వంటిది అని మనకి తెలియజేస్తుంది తల్లి శ్రీసభ. మరియ తల్లి అనుగ్రహ పరిపూర్ణురాలు, జన్మ పాపము లేని తల్లి, దేవునికి తల్లి. కాబట్టి ఎవరెవరైతే ప్రార్థిస్తుంటారో జపమాల ప్రార్థన, వారికి కావలసిన అనుగ్రహాలను ఆ తల్లి దయచేస్తుంది ప్రియులారా. అందుకొరకే పునీత పాద్రిపియో గారు అంటారు, జపమాలను సహాయం లేకుండా మనం దేవుని కృపలో ఎదగలేము, జపమాలే మా ఆయుధం అంటారు పునీత పాద్రిపియో గారు. జపమాలను ఎందుకు మనం జపిస్తున్నాము అంటే, మనకు కావలసిన వరాలు పొందుకోవడానికి, క్రీస్తు శ్రమలు, పాటులు, ఉత్థానము ధ్యానించుకోవడానికి. జపమాలను ఎవరెవరైతే జపిస్తారో కలిసి ప్రార్థించే కుటుంబం కలిసి జీవిస్తుందని పునీత పైటన్ గారు చెప్తున్నారు. జపమాలకు మనం ప్రత్యేకమైన సమయం కేటాయించాలి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక గంట కానీ సమయాన్ని కేటాయించాలి. కలిసి ప్రార్థించే కుటుంబమే కలిసి జీవించగలుగుతుంది అంటున్నారు. ఎప్పుడైతే జపమాలను ప్రార్థించడం మొదలు పెడతావో మొదటగా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోగలుగుతావు. జపమాలను జపించడం ద్వారా మన కుటుంబాలలో శాంతి సమాధానం వెల్లివిరుస్తుంది. జపమాలను జపించడం ద్వారా మనం మనలో ఉన్న దుర్గుణాలను విడిచిపెట్టడానికి, పరిశుద్ధతలో ఎదగడానికి ఆ తల్లి సహాయపడుతుంది. జపమాలను జపించే కుటుంబం కలిసి జీవించగలుగుతుంది. పూర్వకాలంలో జపమాలకి ప్రత్యేకమైన సమయం ఇచ్చి కుటుంబ సభ్యులందరూ ఒక చోట కూర్చుండి చక్కగా ప్రార్థించేవాళ్ళు. అందుకే ఆ కుటుంబాలు ఎన్నో వరాలను అనుగ్రహాలను పొందుకున్నారు ప్రియులారా.
ఈనాడు జపమాలను జపించడానికి మనం సమయం కేటాయించలేకపోతున్నాం. బిజీ షెడ్యూల్డ్ అయ్యి ఉండొచ్చు, కానీ ప్రార్థనకి ఎప్పుడైతే మనం సమయాన్ని కేటాయించలేదో పాపములో పడిపోతాం, శోధనలో పడిపోతాం, దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోతాం, శాంతి సమాధానాన్ని కోల్పోతాం. అందుకే ప్రభువు ఎంత బిజీ షెడ్యూల్డ్ ఉన్నప్పటికీ కూడా ఆయన ఏకాంతంగా తండ్రితో మాట్లాడేవారు. మార్కు శుభవార్త 1:35లో మనం చూసినట్లయితే, ఆయన వేకువజామునే లేచి నిర్జన ప్రదేశమునకు పోయి ఏకాంతంగా ప్రార్థించెను అని మనకు పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడుతుంది. అదే రీతిగా ఈ జపమాలను జపించడం ద్వారా అకాలమైన మరణాలకు గురి కాము. జపమాలను ప్రార్థన ఒక కవచము లాంటిది, నరక శక్తులతో పోరాడుతుంది. అందుకే ఆదిలో మనం ఆది కాండంలో చూసాం, నీ సంతతికిని స్త్రీ సంతతికిని తీరని వైరం పెట్టేదను అని ప్రభు చెప్పడం, యావే ప్రభు. అదే రీతిగా మనం ప్రతిరోజు జపమాలను చెప్పడం ద్వారా పరిశుద్ధతలో ఎదుగుతుంటాము, దేవుని యొక్క అనుగ్రహాలు పొందుతుంటాము, దేవుని ప్రేమకు పాత్రలుగా తయారవుతుంటాము. ఆ తల్లి ఆదరణ మనకు ఎల్లప్పుడూ ఉంటుంది. జపమాలను చెప్పేవారు వారి కుటుంబాలను ఆ తల్లి తన ఆధీనములో ఉంచుకుంటుంది. అందుకే పునీత బెర్నడేట్ గారికి మరియ తల్లి జపమాలను తనే స్వయంగా నేర్పించింది. ఇక పునీత తెరేస, ముఖ్యంగా అనేక మంది పునీతులు మనం చూసినట్లయితే వాళ్ళ అనుదిన జీవితంలో జపమాలను చెప్పకుండా ఏ రోజు నిద్రించేవారు కాదు. మన రెండవ జాన్ పాల్ పాపు గారు ఆయన కూడా ప్రతిరోజు జపమాలను జపించేవారు. పునీత బెనడిక్ట్ గారు, పునీత బెనడిక్ట్ పాపు గారు ప్రతిరోజు జపమాలను జపించేవారు. పునీత డొమినిక్ గారు ఆయన ఏ కార్యం చేసినా జపమాలను చెప్పకుండా ఆ సువార్త బోధించడం కానీ సువార్త పరిచర్య కానీ జపమాలను బోధించకుండా ఎక్కడికి వెళ్ళేవారు కాదు. జపమాల గురించి బోధించేవారు, జపమాలను తనే చెప్పేవారు. అందుకే అనేక మత ఛాందస్వాదుల్ని ఆ రోజుల్లో వితర్కవాదుల్ని ఎదుర్కోవడానికి ఆ తల్లి ఇచ్చిన గొప్ప సహాయం జపమాల ద్వారా పునీత డొమినిక్ గారు అనేక మందిలో మారు మనసు తీసుకువచ్చారు. మనం కూడా ప్రతిరోజు ఈ మే నెల కాకుండా ప్రతిరోజు మరియ తల్లికి జపమాలను సమర్పిద్దాం. మన కుటుంబాలను శాంతి సమాధానాలతో ఉంచుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.